Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. ₹120 అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, ₹120 స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఈ మధ్యకాలంలో మన భారతదేశం స్వశక్తితో ఎదిగే తత్వాన్ని గతం కంటే ఎక్కువ పెంచుకుంటుంది. డిపెండెన్సీ అంటే మరొకరి మీద ఆధారపడేటువంటి తత్వాన్ని తగ్గించుకుని మనకు మనగా మన ఇండియాలోనే ప్రతిదీ ఉండాలి, మన ఇండియాదే ప్రతిదీ అయి ఉండాలి. ప్రపంచ దేశాల్లో నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, అలా కాదు. చైనా ఉంది, చైనా మాదిరిగా మనం చేయాలి. అంటే మంచి ఎక్కడున్నా తీసుకోవచ్చు. చైనా ఏం చేస్తుందంటే వాట్సాప్ వాడదు, దానికి ఒక యాప్ ఉంటుంది. ఫోన్పే వాడదు, దానికి ఒక యాప్ ఉంటుంది. ట్విట్టర్ వాడదు, దానికి సంబంధించి ఒక యాప్ ఉంటుంది. ప్రతిదీ కూడా ఏది కూడా దాన్ని డిపెండ్ అవ్వద్దు దేని మీద. తనకంటూ ఒక మార్కెట్ని క్రియేట్ చేసుకొని తన దగ్గరే తనకు కావాల్సినవి తయారు చేసుకుంటుంది. అందువల్లే ఆ దేశం ఇంత వేగంగా అందరికంటే ముందుగా అందరికంటే గొప్పగా శిఖరాగ్ర స్థాయికి చేరుకుంది. చైనా మీద ఆధారపడకుండా అమెరికా కూడా లేదు, అలా ఉంది. సో ఇప్పుడు మన భారతదేశం కూడా అన్నీ నా సొంతమే కావాలి, మనయే ఉండాలి, మేక్ ఇన్ ఇండియా ఉండాలి, మనోళ్ళే ఉండాలి, దేంట్లోనూ తీసుకోలేదు నా దేశం అని మోడీ గారు చెప్తున్నటువంటి ఆ ఏదైతే మన ఈ సొంతం అన్నీ కావాలనుకుంటున్నారో అది హ్యాట్సాప్ మోడీ గారికి, హ్యాట్సాప్ మన గవర్నమెంట్కి హ్యాట్సాప్. ఎందుకు ఈ మాట చెప్పానంటే వాట్సాప్కి బదులుగా ప్రపంచంలోనే అత్యధిక కమ్యూనిటీ ఉన్నటువంటి వాట్సాప్లో కమ్యూనిటీ ఎక్కడుందంటే ఇండియాలో ఉంది. చైనా వాడదు. మరి ప్రపంచం మొత్తం మీద అతిపెద్ద జనాభా ఉన్నది మందే. ఇప్పుడు రియల్గా కూడా మందే అవుతుంది. చైనా పూర్తి వాడదు వాట్సాప్ని, కానీ మనం వాడుతున్నాం, మనమే ఎక్కువ వాడుతున్నాం దాన్ని. కాబట్టి మనం సొంతంగా ఎందుకు చేసుకోకూడదని ఆలోచనతో వచ్చినప్పుడు మన తమిళనాడులో ఒక యాప్ అది వాళ్ళు స్టార్ట్ చేసి 2022 దాన్ని మన మోడీ గారు సమర్థించిన తర్వాత 3500 డౌన్లోడ్స్ ఉన్నటువంటి ఆ యాప్, అంటే యాజ్ it is WhatsApp కంటే ఇంకా ఎక్స్ట్రా ఉంది, సీక్రెట్ చాట్ అని అందులో పెట్టారు. మనం రహస్యంగా ఏదైనా దాచుకోవాలనుకున్నా ఏం చేయాలని సరే అందులో ఉందట. అది పెట్టిన తర్వాత దాన్ని సపోర్ట్ చేసిన తర్వాత మోడీ గారు అది 3.5 లక్షలకి ఒక్క వారం రోజులో వెళ్ళిపోయింది. అట్టారీ సమ్ దాని పేరు ఐడియా లేదు, మీకు ఎవరికైనా తెలుసు నాకు పంపించండి. అయితే ఎంతలా వెళ్ళిపోయిందంటే క్రాష్ అయిపోయింది, సర్వర్స్ ఆగిపోయి, సాఫ్ట్వేర్ ఆగిపోయింది, క్రాష్ అయిపోయింది. అంత క్రాష్ అవ్వడం అది పని చేయకుండా పోయింది అనమాట. మళ్ళీ దాన్ని సెట్ చేసుకుంటూ మేము నిలబడతాం, మేము ఉన్నాం, మేము చేయగలమని వాళ్ళు మళ్ళీ చేస్తున్నారు. అది ఇండియన్ దమ్ము, భారతీయుడి సత్తా. అది ఏదైనా మనదే ఉండాలి, మనదే ఉండాలి, మనదే ఉండాలి. మీరు అనుకోవటం లేదా మనదే ఉండాలి, మరో దేశం మీద ఎందుకు ఆధారపడడం? ప్రపంచంలోని అత్యధిక జనాభా కలిగిన నా దేశం ఇంకోరెవరో కనిపెట్టిన దాని మీద ఎందుకు డిపెండ్ అవ్వాలి? నా దేశంలో నాకు ఉండకూడదని మీరు అనుకోవట్లేదా? అనుకుంటే దీన్ని సపోర్ట్ చేయండి. మనది మనకే ఉండాలి, మనది ఇంకోటి వాడాలి. ఎవరిదో చిన్న చిన్న దేశాలు తయారు చేసిన యాప్స్ కానీ చిన్న చిన్న ఆ టెక్నాలజీస్ కానీ మనం వాడేస్తున్నాం. అలాంటిది ఇంత పెద్ద దేశం అయి ఉండి, ఇంత ఎక్కువ జనాభా అయి ఉండి, అలాగే ఒక టెక్నాలజీ ఇప్పుడు మనం మాట్లాడితే ఎప్పుడో ఉన్నాయి ఇవన్నీ, ఇంతకుముందు ఎప్పుడో, ఇప్పుడే కాదు. ఈ విజ్ఞానం ఉంది, ఇక్కడి నుంచి వెళ్ళింది. అలాంటిది ఇప్పుడు ఏమవుతుందంటే రివర్స్ అయ్యి విదేశాల్లో తయారైనటువంటి టెక్నాలజీని, విదేశాల్లో ఉన్నటువంటి ఒక సౌకర్యాలని మనం వెర్రిగా తెలివి తక్కువ వల్ల మనం వాడుతున్నాం. అది వద్దు అంటున్నది గవర్నమెంట్. మోడీ గారు చెప్పేది అదే, మనది మనకే కావాలి అని చెప్తుంది. మనం ఎందుకు వాడకూడదు, మనదే ఎందుకు వాళ్ళు వాడకూడదు అంటుంది. ఎస్, అదే ఎజెండాతో అదే ప్రాతిపదికన ఇప్పుడు మనం కూడా చేసినటువంటి మన KIBHO కాయిన్, మన డీ కాయిన్, మన ఎక్స్చేంజ్, మాకు వ్యాలెట్, ప్రతిదీ కూడా మనదే పెట్టుకుంటున్నాం. అది ఈరోజు ప్రపంచంలో అత్యధిక కమిటీ ఉన్నది కూడా నా దేశపుదే ఇదంతా. కాబట్టి ఇందులోనే మన దేశాన్ని తలుచుకునేలాగా మన దేశమే తయారు చేసిన దాన్ని మిగతా వాళ్ళు కూడా వాళ్ళు వాడుతున్నట్టు మనది కూడా వాళ్ళు వాడేలా మనం తయారు చేద్దాం. మీరు రెడీ అయితే నేను రెడీ. ఇప్పుడు చెప్తాను వినండి.
డాడీ పైన పిక్ చూశారు కదా, మనం యూఎస్డిటీని అమెరికాది వాడుతున్నాం, తప్పేం లేదు, మరో దేశం వాడడం తప్పలేదు. కానీ మన దేశానికి కూడా ఉండాలనుకోవడం కరెక్ట్, నా దేశంది కూడా ముందు ఉండాలనుకోవడం కరెక్ట్. ఇప్పుడు మనం ఐఎస్డిటి తయారు చేసాం. ఐఎస్డిటి అంటే యూఎస్డిటి 90 రూపాయలు, 92, 93 నడుస్తుంది అది. ఇప్పుడు ఐఎస్డిటి మన ఇండియాలో 100 రూపాయలతో పోల్చుతాం. అంటే 100 రూపాయల లోపున్న మనం రూపాయల్లో పోల్చుతాం కాబట్టి 100 రూపాయలకి ఈక్వల్ అయిన ఒక ఐఎస్డిటిని మనం తయారు చేసుకున్నాం. Crypto currency equal to is equal to USDT. USDT ఎలాగో ఐఎస్డిటి అలాగే. కాబట్టి ఇది 100 రూపాయలు అన్నమాట. ఇది ఒక ఐఎస్డిటి is equal to 100 రూపాయలు. ఇప్పుడు దీంతో కూడా మనం యుఎస్డిటిని ఎలాగైతే ఎక్స్చేంజ్లో కొనుక్కుంటున్నామో కాయిన్స్ అమ్ముకుంటే మనకు ఎలాగొస్తుందో అలాగే ఐఎస్డిటిని కూడా ఇక మీదట వాడచ్చు. ఈరోజు దాన్ని నేను రిలీజ్ చేస్తున్నాను. ఇదే ఐఎస్డిటి తోటి మీరు ఏ వ్యాలెట్లోకి వెళ్ళి అందులో వేసుకొని అక్కడి నుంచి డాడీ రోబోట్కి పెట్టుకెళ్ళి అక్కడ యాక్టివేట్ చేసుకుంటే యాక్టివేట్ అవుతుంది. అలాగే యుఎస్డిటి కూడా యాక్టివేట్ అవుతుంది, ఐఎస్డిటి కూడా యాక్టివేట్ అవుతుంది. మీరు యుఎస్డిటి యాక్టివేట్ చేస్తే అదే కమిషన్గా వస్తుంది, ఐఎస్డిటితో యాక్టివేట్ చేస్తే అదే కమిషన్గా వస్తుంది. మీకు 25 లెవెల్స్లో అదే కమిషన్ వస్తుంది. అలాగే మీరు మన ఎక్స్చేంజ్లో కాయిన్స్ కొనుక్కున్నప్పుడు దీన్ని వాడుకోవచ్చు. కొనుక్కున్న, అమ్ముకున్న, ఏం చేసినా ఐఎస్డిటిని యుఎస్డిటితో ఈక్వల్గా ఇంకో ఒక వన్ దానికంటే ఎక్కువగానే విలువ ఉంది, దానికంటే ఎక్కువగానే. ఎందుకంటే మనం మన ఇండియాది ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండవది, దీంతో రేపు ఐపే మంది వస్తుంది. ఐపే వచ్చినప్పుడు ఫోన్పే లాగే దీన్ని యాజ్ it ఈజ్గా మీరు అన్ని సామాన్లు కొనుక్కోవడానికి వాడేసుకోవచ్చు. యూఎస్డి తోటి ఎవ్వరు యూఎస్డిటి ఇస్తే ఎవడు బట్టలు ఎవడు, బంగారు ఎవడు, టిఫిన్ ఎవడు, కూర బంగారు ఎవడు, టిఫిన్ ఎవడు, కూరగాయలు ఎవడు, పళ్ళు ఎవడు, ఏమి ఎవడు. కానీ మన ఐఎస్డిటితో వస్తాయి.
మన ఇండియాకి వెళ్ళే చెల్లించే ప్రతి రూపాయి కూడా ట్యాక్స్లన్నీ చెల్లించబడతాయి. అది ఎవరైతే ఆ షాపు వాళ్ళు అమ్మేవాళ్ళు ఉన్నారో వాళ్ళు యాజ్ it ఈజ్గా రూపీస్లో కొనుక్కున్నా ఎలా చెల్లిస్తారో అలాగే ISDTగా చెల్లిస్తారు. వాళ్ళకి ఇది ఈజీగా వాళ్ళు వాడుకునే విధంగా దాన్ని తయారు చేశారు. కాబట్టి ISDT కంటే ఎక్కువే. ISDT తీసుకుంటే మీరు మామూలుగా వాడుకోలేరు, కానీ ఇది మామూలుగా వాడుకోవచ్చు. ఇండియాలో కాదు, ప్రపంచంలో ఎక్కడైనా మనీతో పనిచేసేటువంటి డబ్బులతో చాలామంది ఏం చేస్తారో అవన్నీ ఆ దేశపు కరెన్సీలో ఎలా చేస్తారో ఈ Good morning, good morning daddies and kings, good morning, good morning, good morning. ఈరోజు మనం ఓ ముఖ్యమైన డెవలప్మెంట్ గురించి, ఓ ముఖ్యమైన లక్ష్యం గురించి మాట్లాడుకోవాలి. ఈ మధ్యకాలంలో మన భారతదేశం స్వశక్తితో ఎదిగే తత్వాన్ని గతం కంటే ఎక్కువ పెంచుకుంటుంది. డిపెండెన్సీ అంటే మరొకరి మీద ఆధారపడేటువంటి తత్వాన్ని తగ్గించుకుని మనకు మనగా మన ఇండియాలోనే ప్రతిదీ ఉండాలి, మన ఇండియాదే ప్రతిదీ అయి ఉండాలి. ప్రపంచ దేశాల్లో నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, అలా కాదు. చైనా ఉంది, చైనా మాదిరిగా మనం చేయాలి. అంటే మంచి ఎక్కడున్నా తీసుకోవచ్చు. చైనా ఏం చేస్తుందంటే వాట్సాప్ వాడదు, దానికి ఒక యాప్ ఉంటుంది. ఫోన్పే వాడదు, దానికి ఒక యాప్ ఉంటుంది. ట్విట్టర్ వాడదు, దానికి సంబంధించి ఒక యాప్ ఉంటుంది. ప్రతిదీ కూడా ఏది కూడా దాన్ని డిపెండ్ అవుద్ది దేని మీద. తనకంటూ ఒక మార్కెట్ని క్రియేట్ చేసుకొని తన దగ్గరే తనకు కావాల్సినవి తయారు చేసుకుంటుంది. అందువల్లే ఆ దేశం ఇంత వేగంగా, అందరికంటే ముందుగా, అందరికంటే గొప్పగా శిఖరాగ్ర స్థాయికి చేరుకుంది. చైనా మీద ఆధారపడకుండా అమెరికా కూడా లేదు, అలా ఉంది. సో ఇప్పుడు మన భారతదేశం కూడా అన్నీ నా సొంతమే కావాలి, మనయే ఉండాలి, మేక్ ఇన్ ఇండియా ఉండాలి, మనోళ్ళే ఉండాలి, దేంట్లోనూ తీసుకోలేదు నా దేశం అని మోడీ గారు చెప్తున్నటువంటి ఆ ఏదైతే మన ఈ సొంతం అన్నీ కావాలనుకుంటున్నారో అది హ్యాట్సాప్ మోడీ గారికి, హ్యాట్సాప్ మన గవర్నమెంట్కి హ్యాట్సాప్. ఎందుకు ఈ మాట చెప్పానంటే వాట్సాప్కి బదులుగా ప్రపంచంలోనే అత్యధిక ఇంకా కమ్యూనిటీ ఉన్నటువంటి వాట్సాప్లో కమ్యూనిటీ ఎక్కడుందంటే ఇండియాలో ఉంది, చైనా వాడదు. మరి ప్రపంచం మొత్తం మీద అతిపెద్ద జనాభా ఉన్నది మందే. ఇప్పుడు రియల్గా కూడా మందే అవుతుంది. చైనా పూర్తి వాడదు వాట్సాప్, కానీ మనం వాడుతున్నాం, మనమే ఎక్కువ వాడుతున్నాం దాన్ని. కాబట్టి మనం సొంతంగా ఎందుకు చేసుకోకూడదు అని ఆలోచనతో వచ్చినప్పుడు మొన్న తమిళనాడులో ఒక యాప్, అది వాళ్ళు స్టార్ట్ చేసి 2022 దాన్ని మన మోడీ గారు సమర్థించిన తర్వాత 3500 డౌన్లోడ్స్ ఉన్నటువంటి ఆ యాప్, అంటే యాజ్ it is WhatsApp కంటే ఇంకా ఎక్స్ట్రా ఉంది. సీక్రెట్ చాట్ అని అందులో పెట్టారు. మనం రహస్యంగా ఏదైనా దాచుకోవాలనుకున్నా ఏం చేయాలని సరే అందులో ఉందట. అది పెట్టిన తర్వాత దాన్ని సపోర్ట్ చేసిన తర్వాత మోడీ గారు అది 3.5 లక్షలకి ఒక్క వారం రోజుల్లో వెళ్ళిపోయింది. అట్టారే సమ్, దాని పేరు ఐడియా లేదు, మీకు ఎవరికైనా తెలుసు నాకు పంపించండి. అయితే ఎంతలా వెళ్ళిపోయిందంటే క్రాష్ అయిపోయింది, సర్వర్స్ ఆగిపోయి, సాఫ్ట్వేర్ ఆగిపోయింది, క్రాష్ అయిపోయింది. అంత క్రాష్ అవ్వడం అది పని చేయకుండా పోయింది అనమాట. మళ్ళీ దాన్ని సెట్ చేసుకుంటూ మేము నిలబడతాం, మేము ఉన్నాం, మేము చేయగలమని వాళ్ళు మళ్ళీ చేస్తున్నారు. అది.